జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవిశ్రాంత శ్రామికుడు అని చెప్పాలి. పేరుకి ఆయన ముఖ్యమంత్రి. ఎందుకంటే ఈ ఐదేళ్ల పాటు ఆయన బటన్లు నొక్కుతూ తిరుగుతూ అన్ని ప్రాంతాల్లో ఒక రకంగా మొదటి నుంచి డే వన్ నుంచి, అంటే ఇప్పటికే ఆయన మీద ఉన్న ముద్ర ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు, ప్రెస్తో మాట్లాడలేదు అనేది. కానీ ఎప్పుడు ఆయన ప్రజల్లోనే ఉంటూ వచ్చారు. ఇప్పుడు తాజాగా కూడా సిద్ధం సభల పేరుతో, మేమంతా సిద్ధం సభల పేరుతో ఆయన ప్రజల్లో తిరుగుతూ ఆయనకి గాయాలైన, రాళ్ళు తగిలిన, దెబ్బలు తగులుతున్నా సరే ఆయన పెద్దగా రెస్ట్ కూడా తీసుకోవట్లేదు. విశ్రాంతి అనేది ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ముందు నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన ఎంత కష్టపడ్డాడో, ఆయన చేసిన పాదయాత్ర పేరుతో నిత్యం ప్రజల్లోనే ఉన్నారు. ఆయన మొత్తం అన్ని ఊర్లు తిరిగారు. ఏదో తూతూ మంత్రం పాదయాత్ర చేయలేదు ఆయన. మొత్తం రాష్ట్రం అంతా మొత్తం తిరిగారు, అందరినీ కలిశారు, సమస్యలు తెలుసుకున్నారు. అలా తిరగడం బట్టి ఆ నవరత్నాలు అనే దాన్ని రూపొందించారు. మొత్తం గ్రౌండ్ లెవెల్లో ఏం ఏం జరుగుతుందో, ఎవరికి ఏం కావాలో తెలుసుకుని వచ్చి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినా సరే మళ్ళీ అదే పోరాటం మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకా తీవ్రతరమైంది, గాయమైంది కంటికి. ఎవరైనా రెస్ట్ తీసుకుంటారు, ఒక నాలుగైదు రోజులు బ్రేక్ ఇచ్చేస్తారు. మొన్న మూడు రోజులు మూడు రోజులు పిఠాపురంలో ఆయన టూర్ చేస్తే Pawan కళ్యాణ్ ఆయనకి జ్వరం వచ్చి అలసటగా ఉండి అనారోగ్యం ఉండి తర్వాత షెడ్యూల్ అన్ని మార్చేసి మరొక నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకున్నారు ఆయన. అలాంటిది ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఏకంగా కంటికి గాయమే ఇంతలా వాసిపోయి దానికి కట్టు కడితే ఒక్కరోజు కూడా ఆయన రెస్ట్ తీసుకోలేదు, వన్ డే, అది కూడా డాక్టర్లు చెప్పారని వెంటనే ఆయన మళ్ళీ తిరిగి టూర్ ప్రారంభించేశారు. ఆ కుట్లు ఏం చేసుకుని మరి ఓకే అవన్నీ ఆ డ్రామా అన్న ఏదైనా ఏదోటి కానివ్వండి, ఆయన గీసుకున్నాడా కొట్టుకున్నాడా ఏంటనేది ఓకే, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. కాకపోతే గాయం అయితే తగిలింది కదా, కనిపిస్తుంది కదా, ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా. కానీ ఆయన అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నారు. ఒక్కరోజు మాత్రమే విశ్రాంతి తీసుకుని మళ్ళీ జనంలోకి వచ్చేసారు. ఈ లోపల సెక్యూరిటీ కూడా ఆ భద్రతను పెంచేశారు, కట్టుదిట్టం చేసేశారు. తాజాగా ఆయన విజయవాడ అలాగే గుడివాడ కొన్ని చోట్ల ఆల్రెడీ రాత్రి ప్రయాణం చేశారు. చాలా చోట్ల ఆయన ప్రజలకి కొన్ని కీలక అంటే దీని గురించి చెప్తా వస్తున్నారు, తన మీద దాడి చేసిన కుట్రను వివరిస్తూ వస్తున్నారు. అలాగే ప్రతిపక్షాలు చేసే ప్రతిపక్షాలు చేస్తున్నాయి. కాకపోతే ఏంటంటే జనాల్లోకి తిరగడం అంటే తాజాగా గన్నవరం, గుడివాడ నియోజకవర్గాలు కాబట్టి కాస్తంత అందుకే కొడాలి నాని ప్రాంతం, వల్లభనేని వంశీ నియోజకవర్గం పరిధి కాబట్టి జనాలు కూడా ఎక్కువ వస్తూ ఉంటారు. అందుకే కాస్తంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. చాలా మంది కాస్తంత నిరాశ కూడా ఎదురైంది. జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరగా చూడలేకపోయాం, వెళ్ళలేకపోయాం, ఈ దాడి జరగడం వల్ల ఆంక్షలు కూడా పెంచేశారు అనేది. కాకపోతే ప్రతిపక్షాలకి కౌంటర్లు ఇస్తూ ఆయన అంత ఇబ్బందిలో ఉన్న గాయమైనా సరే మళ్ళీ తిరిగి యథావిధిగా కంటిన్యూ చేయడం ఒక రకంగా ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు, ప్రజలు కూడా ఆశ్చర్యపడుతున్నారు. ఏంటి ఇంత పట్టుదల ఏంటి, ఈ కృషి ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ఇదంతా రేపొద్దున్న కలిసి వస్తుందా లేదో చూద్దాం.